ఎన్నికల సమయంలో డీఎస్సీ పేరుతో నిరుద్యోగులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి ఆరోపించారు. మెగా డీఎస్సీ ఇస్తామని చెప్పి దగా చేసి మరలా మోసం చేసే రీతిలోని ఆరు వేల వంద ఉద్యోగాలు భర్తీ చేస్తామని మంత్రిమండలి నిర్ణయించిందని చెప్పడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్న ఎమ్మెల్సీ వేపాడతోని మా news coordinator Balakrishna face to face.
రెండు నెలల్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలో డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తామంటూ కూడాని ఇటు రా రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం మాత్రం సంచలనంగా మారిందని చెప్పాలి. ఇది ప్రధానంగా చూసుకున్నట్టయితే నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లోని డిఎస్సికి సంబంధించి కూడాని పూర్తి స్థాయిలో కూడాని ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఆరు వేల పోస్టులు భర్తీ చేస్తున్నట్టుగా కూడాని ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే దీనిపైన పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వెల్లువెత్తున్నాయి. అయితే దీంతో దీనిపైన మాట్లాడేందుకు మనతో పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, రెండు నెలలు ఎలక్షన్ సమీపిస్తున్న తరుణంలో ఇప్పుడు డిఎస్సి అంటూ అది కూడా ఆ కేవలం ఆరు వేల పోస్టులు మాత్రమే తీస్తామంటూ కూడా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది మోసం అండి. నిరుద్యోగుల్ని మోసం చేశారు, నిరుద్యోగుల్ని వంచించారు, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చాలా ఆవేశభరితంగా రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల తొమ్మిది వందల పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే ఇది చాలా అన్యాయం, రాష్ట్రంలో ఇరవై మూడు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, రేపు నేను వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి బాగా పాఠాలు చెప్పాలంటే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి, నేను రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మూడు వేల ఉపాధ్యాయుల పోస్టులు ఒకేసారి భర్తీ చేస్తామని చెప్పి చాలా ఆవేశపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగాన్ని ఇచ్చారు. అది నిజమని నమ్మి నిరుద్యోగులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో నెల నెల అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అని చెప్పి నిరుద్యోగులు మోసం చేసి మోసం చేసి ఎన్నికలకి రెండే రెండు నెలలు ముందుందనగా ఇప్పుడు నిన్న క్యాబినెట్లో ఆరు వేల ఒక వంద పోస్టులు భర్తీ చేస్తామని చెప్తున్నారు. మా ప్రశ్న ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలోనే ఇరవై మూడు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే మరి ఈ ఐదు సంవత్సరాలు ఖాళీగా ఏర్పడిన పోస్టులతో పాటు కనీసం నలభై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉండాలి కదా. పోనీ నలభై వేలు లేదు, మీరు మీ నోటితో చెప్పినట్టు ఇరవై మూడు వేల ఉద్యోగాలే ఖాళీగా ఉన్నాయనుకుందాం. మరి ఇరవై మూడు వేల ఉద్యోగాలకి ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వలేదు? మీరు ఆరు వేలకే ఇవ్వడం ఏంటి? మిగతా పదిహేడు వేల పోస్టులు ఏమైనట్టు? రెండవది, ఉపాధ్యాయ పోస్టు రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత పూర్తి జీతం ఇచ్చేయాలి వాళ్ళకి. మీరు అప్రెంటిస్షిప్ విధానం ప్రవేశపెడతామని చెప్పి రెండు సంవత్సరాలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పడం ఏంటి? అంటే ఇది ప్రజలు దోపిడీ చేయడం కాదా? ఉద్యోగస్తుల శ్రమను దోపిడీ చేసుకోవడం కాదా? ఎక్కడున్నాం మనం? స్వర్ణయుగం నుంచి మరలా రాతి యుగానికి పయనిస్తున్నామా? మరలా అనాగరిక జీవితానికి వెళ్ళిపోతున్నామా? మరలా వెనుకబాటు గల ఆర్థిక వ్యవస్థకు వెళ్ళిపోతున్నామా? దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలందరికీ ఒకటి అర్థమవుతుంది. ఒకటి, నిరుద్యోగుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు. రెండు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగా లేదు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉంది కాబట్టే మీరు గౌరవ వేతనం ఇస్తామని చెప్తున్నారు. ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది మాకు.
సార్, మెగా డిఎస్సి కోసం ఎంతోమంది నిరుద్యోగులు వేచి చూస్తూ ఉన్నారు ఇప్పటికీ కూడాని. ఆ మెగా డిఎస్సి వస్తుంది, మ్యాక్సిమం అంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయినా సరే ఉద్యోగ అవకాశాలు చదువుకో కొంతమంది డిఎస్సి చేసిన వాళ్ళలో కలుగుతుంది, బీఈడి డిఈడి చేసిన వాళ్ళు వస్తుంది అని కూడా ఆలోచించారు. అయితే ప్రభుత్వం పూర్తిగా వంచన చేసిందని మీరు చెప్తున్నారు. అసలు ఇప్పటివరకు ఎన్ని పోస్టులు ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్నాయి? దీని ద్వారా ఏమైనా సరే ఈ ఉద్యోగ అంటే ఈ నిరుద్యోగులకి ఏమైనా వాళ్ళకి మేలు చేకూరే అవకాశం ఉందా?
పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు యాభై వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్లో పేర్కొన్నారు కేంద్రంలో. ఇక్కడ యాభై వేల ఉద్యోగాలు అంటే అర్థం ప్రభుత్వ పాఠశాలలు, జిల్లా పరిషత్ పాఠశాలలు, మండల పరిషత్ పాఠశాలలు, మున్సిపాలిటీలు, గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూల్స్, సాంఘిక సంక్షేమ పాఠశాలలు, బీసీ వెల్ఫేరు, అన్ని రకాల పాఠశాలలు కలిపి యాభై వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటాయని చెప్పి కేంద్రంలో పార్లమెంట్లో పేర్కొన్నారు. అది పార్లమెంటు ఇష్యూ, పక్కన పెడదాం. అసలు మన రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులే లేవు, ఖాళీగా లేవు అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు అన్నారు. వెంటనే ప్రతిపక్ష నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేశారంటే, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ క్రింద మరియు కౌన్సిల్లో మేము ప్రశ్న వేసాం, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి చెప్పండి అని. దానికి విద్యాశాఖ మంత్రి గారు పద్దెనిమిది వేల పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి అని చెప్పారు. అయితే మాకు అవసరమైన పోస్టులు ఎనిమిది వేలే, మిగతా పదివేల పోస్టులు మేము భర్తీ చెయ్యం, ఎనిమిది వేలే భర్తీ చేస్తామని విద్యాశాఖ మంత్రి స్టేట్మెంట్ ఇచ్చారు. ఎప్పుడిది? మొన్న రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో.
సార్ ఒక్క నిమిషం, అంటే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిన పద్దెనిమిది వేల పోస్టులు కూడాని మొత్తం అన్ని అంటే మోడల్ స్కూల్స్, ఇటు సాంఘిక సంక్షేమం, అదే గురుకుల పాఠశాల అన్నింటిలో కలిపే లేదంటే?
కాదు కాదు ఈ ఈ పద్దెనిమిది వేల పోస్టులు మనకి ఏదైతే విద్యాశాఖ మంత్రి గారు సమాధానం చెప్పారో పాఠశాల విద్యాశాఖకు సంబంధించింది ఇది. పాఠశాల విద్యాశాఖ అంటే గవర్నమెంట్ పా స్కూల్స్ ఒకటి, జిల్లా పరిషత్ పాఠశాల ఒకటి, ఈ రెండింటి మాత్రమే. గిరిజన పాఠశాలలు కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ కాక ఓన్లీ పాఠశాల విద్యాశాఖలోనే పద్దెనిమిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఈరోజు ఏం చెప్తున్నారు? అన్ని రకాల పోస్టులు కలిపి ఆరు వేల కొంత పోస్టులు తీస్తామంటున్నారు. ఇదే వైసీపీ ప్రభుత్వం టెట్ట పెడితే ఐదు లక్షల మంది విద్యార్థులు టెట్ క్వాలిఫై అయ్యారు. ఐదు లక్షల మంది విద్యార్థులు టెట్ క్వాలిఫై అయ్యారు. టెట్ పెట్టిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో ఇంకో రెండు లక్షల మంది బయటకు వచ్చారు. అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల మంది విద్యార్థులు ఉపాధ్యాయ పోస్టుల కొరకు ఎదురు చూస్తూ ఉంటే వారి ఆశలపై నీరు చల్లి కేవలం ఆరు వేల కొంత పోస్టులు మాత్రమే భర్తీ చేస్తామని చెప్పడం దారుణం. అప్రెంటిస్షిప్ ఇస్తానడం ఇంకా దారుణం. రగిలిపోతున్నారు నిరుద్యోగులు. రేపు ఎన్నికల్లో ఎలాగైనా సరే ఈ ప్రభుత్వాన్ని దించాలని కోపంతో ఎదురు చూస్తున్నారు.
సార్, అంటే ఈ తరుణంలో అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి ఏడు లక్షల మంది ఉద్యోగులు ఖాళీగా ఉన్నారంటున్నారు. ఇప్పుడు ఆ కేవలం ఆరు వేల పోస్టులు తీసారు. మరి ఈ నిరుద్యోగులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. గత ఎన్నికల ప్రచారంలో కూడా జగన్మోహన్ రెడ్డి తాను వచ్చిన వెంటనే డిఎస్సి, మెగా డిఎస్సి కూడా భర్తీ చేస్తానంటూ చెప్పడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటే
జగన్మోహన్ రెడ్డి గారే ఓ మాట అన్నారండి. ఏంటంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే మేనిఫెస్టోలో ఇచ్చిన మాట కానీ లేకపోతే ప్రసంగాల్లో ఇచ్చిన మాట కానీ నిలబెట్టుకోవాలి. అలా నిలబెట్టుకోకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. అలాంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే స్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావాలి అని నేను కాదు చెప్పింది, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు నిరుద్యోగులు, రాష్ట్ర ప్రజలు అదే ప్రశ్న వేస్తున్నారు. మరి మీరే చెప్పారు కదా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇరవై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, మరి ఎందుకు భర్తీ చేయలేదు? మరి మీరు రాజీనామా చేసి వెళ్ళిపోవాలి కదా, మిమ్మల్ని ఇంటికి పంపించే స్థితి మాకు రావాలి కదా అని ప్రజలు తమలో తాము చర్చించుకుంటున్నారు.
అంటే సార్, నేననేది ఇప్పుడు ఎవరైతే ఈ నిరుద్యోగులు ఉన్నారో, అంటే మీరు పట్టభద్రుల్లో ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి నిరుద్యోగులు ఎవరైతే ఏడు లక్షల మంది ఇప్పుడు మీరు ఉన్నారని చెప్తున్నారు, టీ టెట్లో వీళ్ళందరూ కూడా క్వాలిఫికేషన్ అయిన వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉంది కదా, వాళ్ళ తరఫున మీరు మీరేమైనా పోరాటం చేసి ప్రతిపక్షంగా మీరేమైనా పోరాటం చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఉద్యోగులు అనుకోండి, వాళ్ళకి సంఘాలు ఉంటాయి. పాపం నిరుద్యోగులకి ఏ సంఘాలు ఉండవు. They are unorganised, వాళ్ళు అసంఘటితంగా ఉంటారు, వ్యవస్థీకృతం కాలేదు. వాళ్ళు రోడ్డు మీదకి రావడానికి కూడా అవకాశం లేదు. పైగా ఈ ప్రభుత్వ టైంలో ప్రజాస్వామ్యం పూర్తిగా చనిపోయింది. ఎవరైనా రోడ్డు మీదకి వస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. స్టూడెంట్లు భయపడతారు, తమ మీద ఎఫ్ఐఆర్గా నమోదైతే ఎక్కడైనా మేము ఉద్యోగం రాయడానికి అర్హత కోల్పోతామేమో. వాళ్ళు బయటకు వచ్చి పోరాటం అయితే చెయ్యరు, కానీ ఖచ్చితంగా ఒక సామెత ఉంటుంది మనకి, ప్రశ్నించే ధైర్యం లేనప్పుడు, పోరాడే శక్తి లేనప్పుడు చాటుగానైనా ఓటుతో శిక్షించు అంటారు. వీళ్ళందరూ తమ విలువైన ఓటును ఉపయోగించి రేపు శిక్షించడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప రోడ్డుకి రారు. పోనీ ఆరు వేల ఒక వంద పోస్టులను ఇస్తున్నాడు కదా, ఎక్కడో చిన్న ఆశ, అందులో నాకు ఉద్యోగం కొట్టాలని. కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా రోడ్డు మీదకి అయితే రారు, కానీ వందకు వంద శాతం ఫిక్స్ అయిపోయారు. వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ ఈ ప్రభుత్వాన్ని దించాలని ఫిక్స్ అయిపోయి ఉన్నారు నిరుద్యోగులందరూ. నిరుద్యోగులే రేపు మా తెలుగుదేశం పార్టీకి స్టార్ క్యాంపైనర్లుగా మారుతారని నేను మీకు చెప్తున్నాను.
అది ఏదైతే నిన్న ప్రభుత్వము ప్రకటించినటువంటి డిఎస్సి ఏదైతే ఉందో దీనిపైన పూర్తిగా కూడా అవకతవకలుగా ఉంది. ఎందుకంటే ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తామంటూ చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఆరు వేల పోస్టులకు మాత్రమే డిఎస్సి ఇవ్వడం, అది కూడా అప్రెంటిస్ పద్ధతిలో వాళ్ళకి అంటే నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? ఇది దీన్ని మాత్రం పూర్తిగా కూడా టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి వేపాడ చిరంజీవి గారు తప్పుపడుతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ ఎవరైతే ఏడు లక్షల పైచీలకు నిరుద్యోగులు ఉన్నారో ఈ బీఈడికి సంబంధించి డిఎస్సి టెట్లో క్వాలిఫికేషన్ అయినటువంటి విద్యార్థులు వీళ్ళందరూ కూడా రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి సర్కార్ని కి గద్దె దించేందుకు వీళ్ళందరూ స్టార్ క్యాంపైనర్లుగా ఉపయోగపడతారంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.